నా పేరు తేజేష్ కుమార్ రెడ్డి యువకాపునాయుడు అనంతపూర్ పార్లమెంట్ ప్రెసిడెంట్ ఆ రాయలసీమ బలజ సోదరులు అందరికీ నమస్కారాలు మీడియా మిత్రులకు నమస్కారాలు మేము రెండవ తేదీ నవంబర్ ఆ గుత్తిరోడు చలమారెడ్డి ఫంక్షన్ రాయలసీమ ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేశాము దీనికి ప్రతి ఒక్క బలిజ సోదరుడు హాజరై ఈ సభని జయప్రదంగా చేయాలని చిన్న కోరిక దీనికి ముఖ్య అతిథులు మన తిరుపతి ఎమ్మెల్యే ఆర్ శ్రీనివాస్ గారు మరియు ముఖ్య నేతలు అనంతపురం జిల్లాలో ఉండే నేతలు అందరూ హాజరవుతున్నారు కాబట్టి ప్రతి ఒక్క బలిజ మిత్రునికి ఈ యొక్క సభకు హాజరై మమ్మల్ని జయప్రదంగా చేయాలని కోరిక దీనితో పాటు ఒక బైక్ ర్యాలీ నవంబర్ రెండో తేదీ పొద్దున తొమ్మ తొమ్మిది గంటలకు తెల్లవారుజామున మల్లారోడ్ కరెంట్ ఆఫీస్ నుంచి నడివ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కాడ కారాభిషేకం పూలాభిషేకం చేసుకొని పవర్ క్లాత్ ద్వారా సప్తగిరి శ్రీకంఠం గుత్తి రోడ్ నుంచి ద్వారకా చల్మారెడ్డి ఫంక్షనాలు వద్దకు వస్తున్నాం దీనికి అంతా ఐదు వందల పైపులతో పాటు వస్తున్నాం ముఖ్యంగా మనం చూపించాల్సింది ఐక్యమత్యత ఈ ఐక్యమత్యత చూపించి మనకు రావాల్సిన రిజర్వేషన్ గాని ఫైవ్ పర్సెంట్ కానీ ఇది అడగడానికి ఇంకో విషయం లాస్ట్ విషయం ఏంటంటే అధికారంగా మన శ్రీకృష్ణ శ్రీకృష్ణదేవరాయ విగ్రహానికి జయంతి గాని వర్ధంతి కార్యక్రమం మన గవర్నమెంట్ నుంచి చేయాలని కోరిక నమస్కారం రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం గుద్ది రోడ్డు చలమారెడ్డి ఈ పరిజ విశ్వదేవరాయలు వారి మేము మేమందరము యాభై సంవత్సరాల యాభై వసంతాల స్వర్ణోత్సవ సభలు మిత్ రోడ్లో చర్మారాంటి ఫంక్షన్ ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది ఈ ఉదయం తొమ్మిది గంటకు ముందుగా బైకు ర్యాలీతో బీటీసీ దగ్గర ఉన్నటువంటి కృష్ణదేవరాయల వారి బాలాభిషేకము ఆ తర్వాత బైకు ర్యాలీ టౌర్ క్లాక్ ట సప్తగిరి నుండి చలమీ పక్షాన పుత్రోడు వరకు బైక్ ర్యాలీతో ఆ తర్వాత పది గంటల నుండి మా మధ్య వారి మీటింగ్ అక్కడ ప్రారంభమై అక్కడ ప్రతి ఒక్క వ్యక్తులు కూడా అందరూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం రాయలసీమ బలిజ కాపునాడు సభను మన జిల్లాలో వరిజలందరూ కలిసి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఇక్కడ ముఖ్య అతిథులుగా ఆర్ఎం శ్రీనివాసులు తిరుపతి ఎమ్మెల్యే గారు అదేవిధంగా జాతీయ అధ్యక్షుడు గల్లా సుబ్రహ్మణ్యం గారు అదేవిధంగా అనంతపూర్ ఔడా చైర్మన్ టిసి వరుణ్ గారు భవానీ రవికుమార్ గారు జైల్ మురళీ గారు ముఖ్య అతిథులు ఆధన గారు అందరూ పులసులు అందరూ కూడా ఈ సమావేశం ఘనంగా జరుపుకుంటూ ఈ స్వర్ణోత్సవం సభకు ప్రతి కులసులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిత్రులకు మా నమస్కారము నా పేరు పూల పాండురంగయ్య రాయలసీమ బలిజా కాపునాడు రాయలసీమ అధ్యక్షులుగా నేను చేస్తున్నాను ఈ రోజు రేపు జరగబోయే కార్యక్రమానికి ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం అందులో భాగంగా మల్లారేట్ పౌరాబీస్కార్ నుంచి బైక్ ర్యాలీ జరుగుతుంది బైక్ ర్యాలీలో దాదాపుగా ఐదు వందల బైకులతో ర్యాలీ చేస్తున్నాం మధ్యలో యువత అంతా కలిసి చేస్తున్నారు దాంట్లో భాగంగా ఆర్నీ శ్రీనివాస గారు అనంత తిరుపతి ఎమ్మెల్యే గారు వస్తున్నారు తిరుపతి ఎమ్మెల్యే గారు తర్వాత ఆర్జే రామకృష్ణ గారు రా జాతీయ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు ఈ కార్యక్రమానికి హాజరవుతారు ఈ జరగబోయే రేపు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే దాని ఎంపీ దానిలో మాకు రిజర్వేషన్ కూడా ఇవ్వ రాయలసీమకు ఒకటి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం దాంట్లో భాగంగా ఈడబ్ల్యూఎస్ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలనేసి మాకు ఖచ్చితంగా దాన్ని డిమాండ్ చేస్తున్నాం అందులో భాగంగా కృష్ణదేవరాయలు జయంతి ఉత్సవాలు కూడా అధికారికంగా చేయాలనేసి మేము కోరుకుంటూ ఒక కార్యక్రమం చేప చేయాలని కోరుకుంటున్నాం meeting lawan dia start start